నాసై రోగ్ హరే సబ్ పీరా జపత నిరంతర హనుమత వీరా. నాసై రోగ్ హరే సబ్ పీరా జపత్ నిరంతర హనుమత్ వీరా. రోగములు, మనకి ఏవైతే రోగములు వస్తాయో అవన్నీ కూడా నాసై నాశనము అయిపోతాయి. అంటే రోగ వినాశనం అనేది జరుగుతుంది. హరే సబ్ పీరా, పీరా పీరా అనంటే పీడ, పీడలు అన్నా కూడా బాధలు, కష్టాలు. ఇలా పీడ అంటే బాధ లేదా కష్టము. అవన్నీ కూడా సబ్, సబ్ అంటే అన్ని, సర్వ దుఃఖములు మనల్ని ఏవైతే పీడిస్తూ ఉంటాయో, శారీరకంగా ఉన్న మానసికంగా ఉన్న వాటిని రోగాలే అంటాం అంతే కదా. ఎక్కువగా ఆలోచిస్తూ నిద్రపోకుండా ఉండటం ఒక రోగమే, పొద్దున్న లేవలేకపోవటం ఒక రోగమే. అలాగే శారీరకంగా రోగములు కొత్త కొత్త పుట్టుకొస్తూనే ఉన్నాయి ప్రపంచంలో. అసలు ఎన్ని రకాల ఔషధాలు పుట్టుకొచ్చినా కూడా, ఎన్ని పెద్ద పెద్ద హాస్పిటల్స్ పుట్టుకొచ్చినా కూడా రోగాలు మాత్రం తగ్గుతున్నాయి అని అంటే అవి కూడా పెరుగుతున్నాయి. హాస్పిటల్స్ తో పాటు వాటి రకాలు కూడా పెరుగుతూనే వస్తున్నాయి. మళ్ళీ మధ్య మధ్యలో కొన్ని ట్విస్టులు ఏంటి అని అంటే వైరస్లు ప్రపంచాన్ని వణికిస్తూ అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి. ఇవన్నీ ఏంటి అని అంటే సామాన్యంగా వస్తూనే ఉంటాయి, ఎవరికి తప్పదిక ఈ ప్రపంచంలో పుట్టినందుకు ఈ శారీరకమైన రోగాలు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కొంతమంది ఏదో చేసిన వైపరీత్యానికి కొన్ని అలా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఇవి కామన్ అయినప్పుడు మనం ఏం చేయాలి? మనం జాగ్రత్తగా ఉంటూనే భగవంతుణ్ణి పట్టుకోవాలి. అలా పట్టుకున్నప్పుడు మన వరకు ఎలా ఉంటుంది అని అంటే గోరంత మాత్రమే మనం వాటిని అనుభవించగలుగుతాం. భగవంతుణ్ణి పట్టుకున్నప్పుడు కొండంత అవాల్సింది మనకి గోరంతతో పోతుంది, లేదా గొడ్డలితో పోయేది సూదితో పోతుంది అని అంటారు పెద్దలు. అలా భగవంతుణ్ణి పట్టుకున్నప్పుడు ఏమవుతుంది? గొడ్డలితో మనకేదో జరగాల్సిన ప్రమాదము అది సూదితో పోతుంది. పోవాలి అంటే ఏదో ఒక రకంగా మనం ఆ కష్టం అనుభవించాలి, ఆ కర్మ ఫలితం మనం అనుభవించాలని ఉంటే గనక అనుభవించాలి. కానీ భగవంతుని పట్టుకోవటంలో బెనిఫిట్ ఏంటి అని అంటే అది ఎంతో పెద్ద ప్రమాదం పోవాల్సింది 1,00,000 రూపాయలతో పోవాల్సింది 100 రూపాయలతో పోతుంది, బెటరే కదా మరి అలా. కాబట్టి అన్ని రోగములు నాశనం అయిపోతాయి, అన్ని పీడలు తొలగిపోతాయి. హరే హరే అంటే వాటి యొక్క హరణం జరుగుతుంది.
జపత నిరంతర హనుమత వీరా, అప్పుడప్పుడే కాదు నిరంతరము హనుమంతుణ్ణి, వీరుడైన హనుమంతుణ్ణి తలుచుకుంటే గనక, ఒకటి వీరుడైన హనుమంతుణ్ణి తలుచుకుంటే, మహావీరుడైన హనుమంతుణ్ణి తలుచుకుంటే నిజంగా రోగాలు ఎలా పోతాయి? జ్వరం వచ్చింది ఆయన్ని తలుచుకున్నాం, పోతుందా అని అంటే, ఒకసారి మనం ఊహించుకుంటే రామాయణంలో అందరికన్నా సాహసోపేతమైన కార్యం చేసింది హనుమంతుడే. హనుమంతుడు తోకకి నిప్పంటించినా కూడా దాన్ని ఆయనకు అనుకూలంగా మలుచుకొని రావణుణ్ణి ఇంకొంచెం భయపెట్టాడే గాని ఎక్కడా వెనక్కి తగ్గలేదు. అయ్యో నాకు అవమానం జరిగిందే, రాముడి కోసం వస్తే ఇలా నా తోకకి నిప్పు పెట్టారే అని ఏదైనా ఒక్క ఆలోచన అయినా వచ్చిందా ఆయనకి? రెచ్చిపోయాడు. నేనెవరు? నేను రామదూతని, నేను వచ్చాను, ఆ రాముడు చెప్పిన పనిని చేస్తున్నాను అని అంటే అది ఎలా ఉండాలి? ఎప్పటికీ గుర్తుండిపోవాలి. అది శత్రువుని భయపెట్టాలి, శత్రువుడికి రాముడంటే ఏంటో తెలియాలి. అంత బాధ పెట్టాడే సీతమ్మని, ఆమెని తన భర్త నుండి దూరం చేశారే, అది కూడా మహాపతివ్రత అయినటువంటి సీతమ్మని. ఎంత కన్నీరు కారుస్తుంది, ఆ కన్నీరంతా కూడా దాని ఫలితం అంతా రావణుడు అనుభవించాలా లేదా? కాబట్టి లంక మొత్తం నిప్పంటించేశాడు. కాబట్టి చిన్న చిన్నది మనసులో పెట్టుకొని ఆయన భయపడము, పిరికితనము, అవమానపడటము ఇలాంటివి ఏది చేయలేదు. అంత పెద్ద పెద్ద వాటిని ఆయన ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత మళ్ళీ అంతకు ముందు సీతమ్మ కనిపించకపోతే అది ఇంకా పెద్ద బాధ, అయ్యో నేను రాముడి దగ్గరికి ఎలా వెళ్ళాలి ఇప్పుడు అని. అంత మహాసముద్రాన్ని దాటొచ్చినాక కూడా నేను పూర్తిగా ఇది చేయలేకపోయానే అని బాధపడ్డాడు. కానీ తర్వాత శ్రీరాముణ్ణి తలుచుకొని ఆయన ధైర్యం పుంజుకొని మళ్ళీ వెతికాడు. అప్పుడు సీతమ్మ కనిపించిందా లేదా? ఆయన్ని తలుచుకుంటే మనకి ఏమనిపిస్తుంది? ప్రతి క్షణం ఏదో ఒక స్ఫూర్తి, ఒక ఇన్స్పిరేషన్. అవును, హనుమంతుడు చేశాడు, హనుమంతుడికి కూడా ఇలాంటి ఒక పరిస్థితి ఏర్పడింది, నాకు ఏర్పడింది, నేను కూడా హనుమంతుడిలాగే కొంచెం ఓపిక పడతాను, ఇంకొంచెం మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నిస్తాను. అంటే ఒక మంచి వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకుంటే మనకి ఏమవుతుంది? మానసికంగా మనం కుంగిపోవటం లాంటిది తగ్గిపోతుంది, మళ్ళీ ధైర్యాన్ని పుంజుకుంటాం. అప్పుడు మనం రోగులమవము, యోగులమవుతాము హనుమంతుడిలాగా. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి గెలుపొందుతాము. కాబట్టి ఎక్కువగా మానసిక రోగాల వల్లనే ఈ రోజుల్లో శారీరక రోగాలు కూడా వస్తున్నాయి. వాటిని సైకోసోమాటిక్ డిజార్డర్స్ అలా అంటారు. ఎక్కువగా ఆలోచించేసి డయాబెటీస్ కూడా తెచ్చుకోవడం, బీపీ తెచ్చుకోవడం, స్ట్రెస్ రిలేటెడ్ డిజార్డర్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ ఎలా పోతాయి అని అంటే ఒక గొప్ప స్ఫూర్తిదాత ఉండాలి మనకి. ఆ స్ఫూర్తిదాతే ఈ రామదూత హనుమ. అందుకని జపత నిరంతరం ఆయన్ని ధ్యానిస్తూనే ఉండాలి. ఏదో రకంగా హనుమంతుడి గురించి ఎవరికో ఒకరికి చెప్పాలి. ఇలా మనం చూడండి, భగవద్గీత మధ్యలో కూడా మనము ఆయన గురించి ఎందుకు చెప్పుకుంటాము? గీతలో కూడా శ్లోకాలు సందర్భోచితంగా మనము హనుమంతుణ్ణి తలుచుకుంటాము. మళ్ళీ సెపరేట్ గా హనుమాన్ చాలీసా చదువుకుంటున్నాము. ప్రతిరోజు హనుమాన్ చాలీసాని చదువుతాము, చదివిస్తాము. ఎందుకు ఇదంతా అనంటే అంత గొప్ప స్ఫూర్తిదాత. పురాణ ఇతిహాసాలన్నింట్లో జల్లెడ పడితే మనకు మొట్టమొదట మనకి హీరో ఎవరు అనంటే హనుమంతుడే. అంతటి గొప్పవాడు కాబట్టి ఆయన తలుచుకుంటే మనకి అన్ని రోగాలు మటమయమైపోతాయి. ఇది 100%, దీంట్లో అనుమానం లేదు. నాసై రోగ్ హరే సబ్ పీరా, అన్ని కష్టాలు తొలగిపోతాయి. ఆయనకు వచ్చిన వాటి ముందు మనకు వచ్చేవెంత అన్న ధైర్యం వచ్చి అప్పుడు హ్యాపీగా ముందుకెళ్ళిపోతాం. అదే పెద్ద ఔషధం. గుండె ధైర్యమే, మనోధైర్యమే మనసుకు ఔషధం అంటారు కదా, అలా ఆ మనోధైర్యం అనే ఔషధం ఎవరిస్తారు? హనుమంతుడు అనే డాక్టర్ ఇస్తాడు. 26వది, సంకటసే హనుమాన చుడావై మన క్రమ వచన ధ్యాన జోలావై. మన క్రమ వచన, మనస వాచ కర్మణ, మనోవాక్కాయాలతో, అంటే మన మనసులోనూ ఉండాలి, మన కర్మలు మనం చేసే పనుల్లోనూ ఆ హనుమంతుడి ఆ స్ఫూర్తి కనిపించాలి. వచన మనం మాట్లాడేది కూడా ఆయన స్ఫూర్తితో ఉండాలి. ధ్యాన్ జో లావ, ఎవరైతే ఈ మానసికంగా కర్మల పరంగా ఏ పని చేస్తున్నా, వచన ఏ మాటలు మాట్లాడినా అందులో హనుమంతుణ్ణి నిత్యం ధ్యానిస్తూ ఎవరైతే ముందుకు వెళతారో, సంకటసే హనుమాన్ చుడావై. సంకట అంటే ఏంటి? సంకటాల నుండి హనుమంతుడు చుడావై మనల్ని కాపాడుతాడు, గట్టు చేర్చుతాడు. సంకటసే హనుమాను చుడావై మన క్రమ వచన ధ్యాన జోలావై సబ్ పర్ రామ తపస్వి రాజా. ఎందుకు ఆయనకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది ఆంజనేయుడికైనా అని అంటే, ఆయన సబ్ పర్ నిత్యము రామ తపస్వి, రామ తపస్వి రాజా, శ్రీరాముడు రఘురాముడు, రాజారాముడైనటువంటి రాముడిని ఎప్పుడూ తపస్సులో ఆయన ధ్యానిస్తూనే ఉంటాడు.
తినకే కాజ్ సకల తుమ సాజా. అంతటి శ్రీరాముడు, అంతటి రాజారాముడైన రాముడికి కష్టం వచ్చినప్పుడు కూడా హనుమంతుడు తోడున్నాడా లేదా? అంటే సాక్షాత్తు ఆ భగవంతుడికే తోడున్నవాడు మనకి తోడుండడా? అంతే కదా. కాబట్టి మన చిన్న చిన్నవి మనకు వచ్చేవన్నీ ఏంటి? చిన్న చిన్న కష్టాలు అన్నమాట. ఆ శ్రీరాముడికి వచ్చింది అది మొత్తం ముల్లోకాలని కంపింపజేసిన కష్టం. అది ముల్లోకాలకి రావణుడితో ప్రాబ్లమే. అంతటి రావణుడితోని శ్రీరాముకు కూడా ప్రాబ్లం వచ్చింది. అప్పుడు అది రాముడిది మాత్రమే కాదు ఆ సమస్య, ముల్లోకాలది. అలాంటి సమస్య ఒకటి ఎదురైనప్పుడే హనుమంతుడు దాన్ని మొత్తం 100కి 100% ఆ పరిష్కారం ఎలా చూపించాడు? రాముడికి పక్కనే ఉండి ఎంత తోడుగా ఉన్నాడు. మరి అలాంటి ఆయన మనకెందుకు తోడుగా ఉండకుండా ఉంటాడు? అంతటి మంచివాడు హనుమంతుడు. ఆయన నిత్యము రాముడి తపస్సులోనే ఉంటాడు. తినకే కాజ్ ఎవరి కార్యములు, కాజ్ అని అంటే కార్యములు, రామ కార్యాన్ని సకల, సకల అని అంటే సకలమైనవి అన్నింటినీ ఆయన బాగా చేశాడా లేదా? ప్రతి క్షణం ఆయన తోడున్నాడు. యుద్ధంలో కూడా ఇంద్రజిత్ ప్రయోగించిన ఆ బ్రహ్మాస్త్ర ధాటికి లక్ష్మణుడు పడిపోతే వెంటనే వెళ్ళి సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చాడు. పర్వతం పర్వతం ఎలా పట్టుకొచ్చాడు. కాబట్టి హనుమా, నువ్వు అందరికీ తోడుంటావు, ఎందుకంటే నువ్వు రాముడికి కూడా తోడున్నావు. నువ్వు పిలిస్తే పలికే దైవానివి, నువ్వు మా హీరోవి. నిన్ను అసలు నేను తలుచుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఇదెంత అన్న ఫీలింగ్ వస్తుంది. ఆయనకు వచ్చిన ఆ ఛాలెంజెస్ ముందు నాకు వచ్చినవి ఎంత అన్నట్టు కళ్ళు మూసుకొని వెళ్ళిపోవడం ముందుకి. సో అదే ధైర్యము. శ్రీరాముడి కార్యాలని నెరవేర్చిన హనుమా, నువ్వన్నీ ఆయన కార్యాలన్నింటినీ 100కి 100% నెరవేర్చావు. నువ్వు నిత్యము రాముడినే తపస్సులో ధ్యానం చేస్తూ ఉంటావు. అలాంటి వాడివి నిన్ను తలుచుకుంటే రోగములన్నీ నాశనం అయిపోతాయి. మనోవ్యాధులు, శారీరక వ్యాధులు, బుద్ధి రకమైనవి, స్పిరిచువల్ గా ఆధ్యాత్మికంగా మనం ఎదుర్కొంటున్నవి అన్ని రకాలు. నిన్ను నిరంతరం ధ్యానించడమే ఇక మేము చేయాల్సిన పని. 28. ఔర్ మనోరథ జో కోయి లావై సోయి అమిత జీవన ఫల పావై. ఇక్కడ తాసు అమిత జీవన ఫల పావై అని కూడా ఉంటుంది.
ఎవరైతే, జో అంటే ఎవరైతే, హనుమంతుని భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోరథ, మనోరథ అనంటే మనసులో ఉన్న కోరికలు, మనస్సులో ఉన్న సంకల్పాలు. మనం అనుకుంటాం మనం ఇది చదువుకోవాలి, మనం అక్కడ సీట్ తెచ్చుకొని అక్కడ చదువుకోవాలనుకుంటాం. ఇదందరి విద్యార్థులకు ఉండే ఒక ప్రైమరీ థాట్, ఒక ప్రతి ఒక మంచి విద్యార్థికి ఉండే ఒక లక్ష్యం ఇది. ఒక మంచి చోట ఒక సీట్ తెచ్చుకొని చదువుకోవాలి, లేదా చదువుకునేటప్పుడు ఇవన్నీ బాగా అర్థం కావాలి, ఏదైతే పరీక్ష ఉంటుందో అందులో పాస్ అవ్వాలి, మంచి గురువుల నుంచి బాగా నేర్చుకోవాలి, గురువుల దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. ఇవన్నీ ఏంటి ప్రతి విద్యార్థికి ఉండే ఆలోచనలే. ఇవన్నీ కూడా ఇలాంటివన్నీ నేను ఒక విద్యార్థిని కాబట్టి నాకు వచ్చిన ఉదాహరణలు తోచినవి చెప్తున్నాను. ఇవన్నీ ఏంటి, అది ఖచ్చితంగా ఉండాలి. ఒక మంచి విద్యార్థి యొక్క ఆలోచనలు ఇలాగే ఉంటాయి. అలాంటి మనోరథాలు, మనో సంకల్పాలు, మనోరథాలు అంటే సంకల్పాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీర్చేవాడు, వాటన్నింటి ఫలాన్ని పొందేలాగా మనకి సహాయం చేసేవాడు. సోయి అమిత జీవన ఫలపావై, అమితమైన ఆనందాన్ని మనకి పొందేలాగా చేస్తాడు హనుమంతుడు. జీవన ఫలం సోయి అమిత్. ఇప్పుడు శాశ్వతమైన ఆనందానికి ఏది దారి తీస్తుంది? కొన్ని కాసేపు మాత్రమే ఆనందాన్ని ఇస్తాయి. ఒక పరుగు పందెం ఉంది పిల్లలకి, అది గెలవాలి గెలవాలని ఒక 10 మంది పిల్లలు పోటీ పడుతుంటే 10 మంది అనుకుంటారు, ఎవరో ఒక్కరు మాత్రమే గెలుస్తారు. ఆ ఒక్కరు ఆ సమయానికి సంతోషపడతారు, అయిపోయింది. మళ్ళీ ఇంకా ఏదో ఏదో ఛాలెంజెస్ ఉంటాయి జీవితంలో. కానీ ఈ మనము జీవించడానికి ఏమిటి లక్ష్యము, మన జీవన లక్ష్యమైనటువంటిది ఏమిటి అని అంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష. మోక్షము అనేది ఒకటి ఉంది, అదే మన జీవన ఫలము, డెస్టినీ. అది కూడా మనము పొందుతాము హనుమంతుడి అనుగ్రహంతో. సోయి అమిత్ జీవన ఫలపావై, జీవన ఫలమైన మోక్షాన్ని పావై పొందుతారు హనుమంతుణ్ణి అర్థం చేసుకోవడం మొదలు పెడితే. స్వస్తి. ఇంకొకసారి మళ్ళీ చదువుతాం ఇవి 4. నాసై రోగ హరే సబ పీరా, జపత నిరంతర హనుమత వీరా, సంకట సే హనుమాన చుడావై, మనక్రమ వచన ధ్యాన జో లావై, సబ పర రామ తపస్వీ రాజా, తినకే కాజ సకల తుమ సాజా, ఔర మనోరథ జో కోయి లావై, సోయి అమిత జీవన ఫల పావై, లేదా తాసు అమిత జీవన ఫల పావై. స్వస్తి.